నీ మాటలు వింటున్నాడని దేవుడు, నీ ప్రవర్తన చూస్తున్నాడని భయపడితే పవిత్రతను కాపాడుకుంటాం. ఇలాంటి వారి ఎడల దేవుని మహత్తరమైన కృప ఏమిటంటే, అర్థమవుతుందా? ఈ తరములో నీతిమంతుడు అయి ఉండుట నేను చూశాను అన్నాడు నోవాకుతో. 7వ అధ్యాయం మొదటి వాక్యం తర్వాత చూడండి. ఈ తరములో నీవు నీతిమంతుడు అయి ఉండుట నేను చూశాను అన్నాడు. స్తోత్రం చెప్పగలరా అమ్మ? మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మరి నీతిమంతుడికి ప్రతిఫలం ఏమిచ్చాడు? నీతిమంతుడికి ప్రతిఫలం ఏమిచ్చాడు? లోకమంతా నాశనం అవుతుంటే ఆ కుటుంబాన్ని ఆయన చేతులతో ఎత్తిపట్టినట్లు ఆయన ఓడలో భద్రపరిచాడు. అది ప్రతిఫలం, నీతిమంతునికి వచ్చే ప్రతిఫలం, దేవుని భయభక్తులు కలిగిన వానికి వచ్చే ప్రతిఫలం అది. అబ్రహాము తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి ప్రభు కొరకు బలి చేయడానికి బలిపీఠం మీద పడుకోబెట్టేసి కత్తి ఒక్కసారి పైకెత్తితే, అబ్రహాం నీ చెయ్యి దించు, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుడిని నీవు నా కొరకు బలివ్వడానికి ఎనుతీయలేదు, ఇందును బట్టి నీవు నాకు భయపడువాడువని చూచుచున్నాను. 22 అధ్యాయం ఆదికాండం 22 10, 11 వాక్యాల తర్వాత చూడండి. హల్లెలూయా. ఇందును బట్టి నువ్వు దేవునికి నాకు భయపడువాడు అని నేను చూశాను, నీలో దేవుని భయం ఉండుట నేను చూశాను, నా భయం ఉండుట నేను చూశాను. అది ఎంత భయం అంటే నీకు నీ బిడ్డను నా కొరకు బలిచ్చేసావు. హల్లెలూయా. భయము కలిగిన వాడు దేవుని కొరకు ఇస్తాడు. భయం కలిగినటువంటి వాడు పాపం చేయకుండా ఉండడమే కాదు, దేవుడు ఏది అడిగాడో దాన్ని ఇచ్చేస్తాడు. అది భయం కలిగినటువంటి వాడు. నీ సమయాన్ని అడిగాడు, నీకు భయం ఉంటే నీ సమయాన్ని ఇస్తావు. నీ యొక్క సమయం అన్నిటికంటే విలువైంది దేవుడికి ఇచ్చే సమయం. ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనటువంటిది అన్నాడు. ఇప్పుడు ఈరోజు ఆదివారం, దేవుని భయమే కదా ఇక్కడికి నడిపించింది. మీకు నెమ్మది ఉందా? పగలు రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చారు కొంతమంది. ఎగ్జాంపుల్, పగలు రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చారు. ఇంకేం వెళ్దాంలే, చీకటి పడిపోయింది, పొద్దున్న జరిగిపోయింది కదా అనుకుంటే గుండెల్లో గుబులు, భయం, అయ్యో చర్చికి వెళ్ళకపోతే వారం అంతా, అయ్యో మరలా రేపు ఏమన్నా ఆదివారమా, రేపు సోమవారం అయ్యా, మరలా ఎప్పుడు వస్తుంది, మళ్ళీ వచ్చే ఆదివారం, అయ్యో నెమ్మది లేదు, సమాధానం లేదు, అసలు ముందు వద్దనుకున్నావు కానీ బా కొంచెం నెమ్మది లేదు, వెళ్ళొద్దాంలే ఒక గంటే కదా అని టక్కును బండి స్టార్ట్ చేసుకొని వచ్చేసావు. స్తోత్రం చెప్పాలి. ఇది నిన్ను ఎంటాడుతున్న దేవుని భయం. దేవునికి నువ్వు భయపడుతున్నావు కనుక దేవునికి సమయం ఇచ్చావు. దేవునికి భయపడుతున్నావు కనుక జీతం వచ్చిన వెంటనే దేవునికి భయపడుతున్నావు కనుక ఆ దశంభాగం తీసి దేవుని సేవ కొరకు ఇచ్చేస్తున్నావు. ఇది భయపడేవాని యొక్క లక్షణం. ఇందును బట్టి నేను నిన్ను విస్తారమైన సంతతిచ్చి ఈ దేశమును నీ పిల్లలకి ఇస్తున్నానని ఆశీర్వదించాడు దేవుడు అక్కడ. ఎందుకు ఎవరికొస్తుంది ఈ ఆశీర్వాదం, ఎవరికొస్తుంది ఈ రక్షణ అంటే దేవునికి భయపడి భక్తి చేసేటువంటి వానికి రక్షణ వస్తుంది. అబ్రహాముకు వచ్చినట్టు ఆశీర్వాదము వచ్చింది. నువ్వు దేవునికి భయపడుట దేవుడు చూస్తున్నాడా? నువ్వు దేవుని భయభక్తులు కలిగి ఉండడం దేవుడు చూస్తున్నాడా? అసలు నిన్ను గురించి ఏం చూస్తున్నాడు దేవుడు?